Hello friends, welcome back to our channel. ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను. ఎల్లమ్మ గుడికి వెళ్తున్నాం అనమాట ఈరోజు. ఫైనల్గా అయితే గుడికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ వేరే వాళ్ళది వెళ్తుందనమాట బోనము. ఇక్కడ మాకు కావాల్సినవి అన్నీ తీసుకొని ఇంకా వెళ్తున్నాము. అసలు ఎప్పుడు చూడని అంత పబ్లిక్ ఈరోజు, అసలు అన్ఎక్స్పెక్టెడ్గా చాలా చాలా సండే, పైగా అందులో ఫుల్ రష్ ఉండే ఈరోజు. ఇక్కడ మేమైతే ఇంకొక ప్లేస్ అయితే సెట్ చేసుకున్నాము. అసలు ప్లేస్ కూడా లేకుండే ఇంకా బోనం అయితే రెడీ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ బోనంని పసుపు కుంకుమతోని డెకరేట్ చేసుకుంటున్నాము. మంచిగా చేసేసుకొని బోనానికి అయితే అంతా రెడీ చేసుకుంటున్నాము. మేము తీసుకొచ్చిన మేకలు కూడా వచ్చేసినాయి. ఇంకా బోనాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా బోనం తీసుకొని గుడి లోపలికి వెళ్ళిపోవడమే. ఇంకా
లేదే.
ఫైనల్గా అయితే ఇంకా బోనం అయితే ఎత్తుకుంటున్నారు. ఇంకా గుడి లోపలికి వెళ్ళిపోవడమే. ఇంకా అంత రెడీ అయితే అయిపోయింది మొత్తానికి. ఫైనల్గా అయితే మాకు ప్లేస్ కూడా బోనం రెడీ చేయడానికి దొరకదు అనుకున్నాం, కానీ ఇంకా వేరే వాళ్ళని అడిగి సెట్ చేసేసుకొని ప్లేస్ సైడ్కి బోనాలు కూడా రెడీ చేసేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత క్రౌడ్ అంటే అసలు ప్లేస్ అసలు కొంచెం కూడా లేదు. పాపం మా చిన్న పాపకి ఇబ్బంది అయ్యింది. ఎందుకంటే అసలు ఇది మేము బోనాలు తీసుకొని వెళ్తున్నాం కాబట్టి మాకు డైరెక్ట్గా లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ దొరికింది. అదే నార్మల్గా దర్శనంకి అయితే అసలు బయట ఎంత దూరము లైన్ ఉందంటే వాళ్ళకి ఎన్నెన్ని అవర్స్ పట్టిందో కూడా తెలీదు. మేము బోనం కాబట్టి మాకు కొంచెం వెళ్ళడానికి అయితే వీలయ్యింది. చాలా అంటే చాలా మంది ఉండే నిన్న.
ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. Thank you so much for watching friends. Please like and subscribe.